ప్రపంచంలోనే అత్యంత వృద్ధురాలైన బామ్మ మారియా బ్రాన్యస్ రీసెంట్గా తన నూట పదిహేడు పుట్టినరోజు జరుపుకున్నారు. డాక్టర్స్ ఆమెను పరీక్షించి ఆమె హెల్త్ సీక్రెట్ను కనుగొనే ప్రయత్నం చేశారు. నూట పదిహేడేళ్ల వయసులో ఆమె యంగ్ డిఎన్ఏను కలిగి ఉంది. దీంతో ఆమె ఇమ్యూనిటీ, హార్ట్ రేట్ ఇంకా హెల్దీగానే ఉన్నాయి. మామూలుగా వయసుతో పాటు సెల్యులార్ ఏజ్ తగ్గుతూ ఉంటుంది. కానీ బ్రాన్యాస్ శరీరంలోని కణాల వయసు ఇంకా యంగ్గానే ఉన్నట్టు డాక్టర్లు గుర్తించారు. ఆమె రోగ నిరోధక వ్యవస్థ, గట్ బ్యాక్టీరియా చాలా హెల్దీగా ఉన్నాయి. మంచి కొలెస్ట్రాల్ చాలా ఎక్కువ స్థాయిలో ఉన్నట్టు గుర్తించారు. అందువల్ల ఆమె శరీరంలోని కణాలు ఇప్పటికీ ఆరోగ్యంగా పనిచేస్తున్నట్టు గుర్తించారు. బ్రాన్యాస్ చిన్నప్పటి నుంచి మానసికంగా, శారీరకంగా చాలా చురుకైన జీవితాన్ని గడిపేవారట. ఎప్పుడూ active గా ఉంటూ సోషల్ యాక్టివిటీస్లో కూడా పాల్గొనేవారట. బ్రాన్యాస్ ఎక్కువగా మెడిటేరేనియన్ డైట్ తీసుకునేవారు. అంటే పెరుగు, పండ్లు, కూరగాయలు, చేపలు, నట్స్, ఆకుకూరలు ఉండే ఆహారం. ఇందులో మాంసాహారం తక్కువగా, శాకాహారం ఎక్కువగా ఉంటుంది. ఈ డైట్ కూడా ఆమె లాంగ్ life కు ముఖ్య కారణం అయి ఉండవచ్చు అని డాక్టర్స్ భావిస్తున్నారు. మొత్తానికి బ్రాన్యాస్ ఒక అసాధారణమైన వ్యక్తి అని, వయసుకి ఆరోగ్యానికి సంబంధం లేదని ప్రూవ్ చేసిన వ్యక్తి అని డాక్టర్లు, సైంటిస్టులు భావిస్తున్నారు. స్పెయిన్లోని శాస్త్రవేత్తలు ఇప్పటికీ ఈమె ఆరోగ్యంపై పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. వృద్ధాప్యం కూడా హెల్దీగా ఉండాలంటే ఏం చేయాలి, ఆయుర్దాయం పెంచేందుకు ఎలాంటి విధానాలు పాటించాలి అనే విషయాలపై రీసెర్చ్ చేసి ఆ వివరాలను ప్రచురించే ప్రయత్నంలో ఉన్నారు.